వింటర్ సీజన్ స్పెయిన్ పశువుల కాపర్లకు ప్రత్యేకం. ఆధునిక యుగంలోనూ వందల ఏళ్ల నాటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉంటారు. పెరిగిపోతున్న చలి నుంచి తమ పాడి పశువులను రక్షించుకోవాలన్న తపనతో దక్షిణ స్పెయిన్కు సాగిపోతూ ఉంటారు. శీతాకాలంలో పశువులను తీసుకుని దక్షిణ దిశగా సాగిపోవడం స్పెయిన్లో 800 ఏళ్ల నుంచి కొనసాగుతోంది. నాటి నుంచి నేటి వరకు ఏటా ఈ సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు పశువుల కాపర్లు. దక్షిణ దిక్కుగా వెళ్లే క్రమంలో వేలాది పశువులతో షెపర్డ్స్ అనేక సిటీలను సైతం దాటుకుంటూ వెళ్ళాలి. ఈ క్రమంలో రాజధాని మాడ్రిడ్లోనూ వీరు ఎంట్రీ ఇస్తారు.
¿No? Digo yo. Uy, es como un jersey. Como un jersey. Ah, no, ya, Josu, sácale que. Mira, mira. Va, ponte, que lo vea.
Si terminan en la Puerta de Alcalá.
Sí.
గ్రామీణ వాతావరణం ఏమాత్రం తెలియని మాడ్రిడ్ వాసులకు యానిమల్ మైగ్రేషన్ వింత అనుభూతినిస్తూ ఉంటుంది. పశువులు వెళ్లే అల్కాలా స్ట్రీట్ వద్దకు వేలాది మంది తరలివస్తారు. నేటి తరానికి వందల ఏళ్ల నాటి సాంప్రదాయాలను వివరిస్తూ గొర్రెలతో ఫోటోలు దిగుతూ బిజీగా గడుపుతారు. పశువుల వార్షిక వలసలను లా త్రన్సుమాన్సియాగా వ్యవహరిస్తారు. ఈశాన్య స్పెయిన్లోని అరగన్ నుంచి మాడ్రిడ్కు దక్షిణంగా ఉన్న సియుదద్ రియాలకు పశువులను తీసుకువెళ్తూ ఉంటారు. దీనికోసం దేశంలోని రైతులందరికీ 78,000 మైళ్ల మార్గాన్ని ఉపయోగించుకునే హక్కు ఉంటుంది. పాడి పశువుల వలస స్పెయిన్కే ప్రత్యేకమైన సాంప్రదాయం. మిగిలిన దేశాల్లోనూ ఈ ట్రెడిషన్ కనిపించినా స్పెయిన్లో జరిగినంత అట్టహాసంగా ఈ వలసలు సాగవు. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలు, నగరాలను దాటుకుంటూ వెళ్లే లా త్రన్సుమాన్సియాను అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.